కర్కట రాశి వారి జ్యోతిష్యం ఎలా ఉందో మనం వారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకి రామ్ని అడిగి చూద్దామండి ఆ జానకి రామ్ కర్కట రాశి వారి జ్యోతిష్యం ఎలా ఉంది భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉంది మే నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చూడు కర్కట రాశి వారి జాతకంలో అండి నెక్తిని పెట్టే సంకల జోలి ఒక మానవుడు కనిపిస్తుండు అలాగే వారి జాతకంలో చూడాలంటే రాక్షసులు కనిపిస్తున్నా రాక్షసులు అంటే వీరు యమకుంకర్లు కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే ఏంది కర్కట రాశి వారి పేరు మీద మా అందరికీ దేవుడు రావడం నాకు రాక్షసులు రావటం మానవులు రావటం ఏందని మీరు అండి మీరు అనుకోవచ్చండి జ్యోతిష్య ఫలం మీద మన జానకి తీసిండు నేనైనా మీరైనా ఎవరైనా పాటించాల్సిందే వినాల్సిందే నమ్మకుంటే ఇవ్వనండి లేకుంటే మీ ఇష్టం అండి ఎవరికీ బలవంతం లేదు కానీ మాత్రం ఈ కర్కట రాశి వారి జాతకం మీద చూడాలంటే విశేషమైన యోగం ఉందండి వీరి పేరు మీద విశేషమైన యోగం ఏంటంటే పుట్టిన పుట్టినవారు పుష్యమైన నక్షత్రం వారికి చాలా వరకు శని మహారదశ ఉంటుంది కలిసి వస్తుంది వారికి చంద్రమహార్దశ అశ్లేష నక్షత్రంలో పుట్టినవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కానీ వీరికి అర్ధష్టమ శని బలం చాలా వరకు ఉన్నది కాబట్టి ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉంటాయి అష్టమ శని ప్రభావం మంచిది కాదండి అష్టమ శని ప్రభావంలో అర్ధష్టమ ఇబ్బంది పెడుతుంది అంటే అష్టమశని ప్రభావం వీరికి ఉంది సగం రాశికి ఇబ్బంది పెడుతుంది నాలుగు రకాలుగా మిగతా సగం నక్షత్రాలకు పెడుతుంది కాబట్టి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అండి వీరి ఆలోచన భూమి నుంచి పడితే ఆకాశంక ఉంటుంది వీరెంత గొప్పవారు ఎవరుండరు వీరెంత మేధావులు ఎవరు ఉండరు వీరెంత మందమ్మతులు ఉండరు వీరెంత ఇబ్బందులు పడేవారు ఎవరుండరు వంద మంది మాట వింటారు కానీ వారి పట్టిందే పట్టున్నట్టు నడుస్తారు ఒక కుందేల్ని పట్టుకొని మూడే కాళ్ళు ఉన్నాయనుకుంటారు అసలుంటే మొండితనం ఉంటుంది వారి జాతకంలో అలాగని వారు చెడ్డవారు కాదు మూర్ఖులు కాదు సందేహులు ప్రతిదాన్ని సందేహం పడతారు చెంచల గుణం ఉంటుంది చంద్రుడు ఎట్లా ఉంటాడు పదిహేను రోజులు స్థిరంగా ఉంటాడు పదిహేను రోజులు తగ్గుతూ ఉంటాడు అలాగే వీరి గుణం పదిహేను రోజులు పాజిటివ్ ఉంటారు పదిహేను రోజులు తగ్గుతూ ఉంటారు అలాగే శ్రీ మహర్దశ పుష్యమి నక్షత్రం మందగమనం శనేశ్వరుడు అంటేనే నిదానం వీళ్ళకు ఉన్నంత ఓర్పు ఎవరికి ఉండదు కానీ ఏం లాభం వారికి ఫలితం కానీ వారు ఉన్న ఎంత ఉన్న వారికి ఏమైతుందంటే చాలా ఆగ్రహం అనిపిస్తుంది విగ్రహం కోల్పోతారు కోప్పడతారు వారి తల్లి అయినా సరే భార్య అయినా సరే పిల్లలైనా సరే అసంటి యోగం ఉంటుంది అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి మీరు జాతకాన్ని చూడాలంటే మాత్రం ఖచ్చితంగా శనీశ్వరుని పూజ చేయటం శని శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిది సద్బ్రాహ్మణులతో పూజ చేపించాలి నా వల్ల కాదనుకున్న వాళ్ళు అందరి దేవుళ్ళని పూజ చేసినాం నా వల్ల కాదనుకున్న వాళ్ళు మాత్రం మామూలుగా కూడా వారి చేతున్న అవగ్రహాన్ని పూజ చేపించడం అలాగే మాత్రం వృద్ధులను ఆదరించడం నల్లని వస్తువులు దానం చేయటం నల్లని వస్తువులు దానం చేయటం అలాగే జీవరాశుల్లో నల్లగోని దానం చేయటం అలాగే నల్ల దున్నపోతుని కానీ నల్ల గొర్రెని కానీ దానం చేయటం చాలా వరకు మంచిది ఎవరికి చేయాలంటే అది ఎవరు చేయాలో మాత్రం పెద్దలని అడిగి తెలుసుకోవాలండి చాలా వరకు శుభయోగం ఇంకో యోగం కూడా ఉన్నది నల్ల నువ్వులతో మాత్రం నల్ల బట్టలతో కలిపి ఎవరికన్నా సద్భావంతో చేపించుకోవడం కూడా చాలా వరకు మంచిది ముఖ్యంగా వీరు జాగ్రత్త విద్యారంగంలో మాత్రం ఇబ్బందులు చిక్కులు చికాకులు చాలా ఉంటాయి ఏ దేశం ఏ రాష్ట్రం ఏ ప్రాంతం తిరగాలనుకునే వారికి సాకితికి సాకలి మూట ఉంటుంది గంటకో గుణం ఉంటుంది పిల్లల కాడ పిల్లల మాట పిల్లల కాడ పిల్లల మాట ముసళ్ళ కాడ ముసళ్ళ మాట ఎవరి మాట వాళ్ళకి చెప్తారు మాటలో మాత్రం చమత్కారం ఉంటుంది కానీ పొలంలో చమత్కారం ఉండదండి మాట్లాడేంత ఈజీ కాదు మాట్లాడితే కడుపు నిండదండి పనితో కడుపు నిండుతుంది అన్నం తింటే కడుపు నిండుతుంది అలా వీరి జాతకానికి ఉంటుంది కానీ సహనం ఉంటుంది వీరి జాతకానికి కానీ మాత్రం వీరి జాతకంలో ఒకటేసారి పైకి రావాలనే ఆలోచన ఉంటుంది వీరికి లక్ష రూపాయల జీతం ఉద్యోగం ఉన్నా కూడా మాత్రం యాభై లక్షల వ్యాపారం చేయాలనే ఆలోచన ఉంటుంది వ్యాపారతో గుణం ఉంటుంది వీరికి పార్ట్నర్షిప్ కూడా చేస్తారు కానీ ఎప్పుడు ఎవరితో పార్ట్నర్షిప్ చేసి మారుతో తెలియదు కానీ వీరు ఎవ్వరికి శత్రువులు కారు వీరు ఎక్కువ శాతం పార్ట్నర్షిప్ మారుస్తూనే ఉంటారు స్నేహితుల్ని మారుస్తూనే ఉంటారు క్లాస్ మైండ్ ఉంటుంది వీరు మనసు అనేది ఎవరికి అర్థం కాదు నిగూఢమైన గుణం ఉంటుంది చెడు గుణం కాదది మంచి గుణమే నిగూఢమైన గుణం అంటే అర్థం కారు అర్థం కారంటే వాళ్ళు మూర్ఖులని అనుకోవద్దండి అలాగే వారు సైకోలని అనుకోవద్దండి వారి మనస్తత్వమే అలాంటిది ఈ కర్కట రాశి వారి జాతక మీద రాక్షసు యోగం అలాగే ఎమకింకర్ల యోగం మనసుల యోగం ఉంది మనిషికి ఎలా ఉంటుందంటే మూడు రకాలు ఉంటారు తామస రాజస రాక్షసులు ఎలా ఉంటారంటే ఎమకింకర్లు ఎప్పుడు ఇబ్బందులు పెట్టేవారు పీడించినట్టే ఈ గుణాలు వాళ్ళకి ఉంటే కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి స్త్రీలైనా పురుషులైనా ఇవి అందరికీ వర్తించమండి పిల్లలంటే బాలలు దేవుళ్ళతో సమానం వాళ్ళకు ఊరు తెలుసు ఒకటి తెలియదు కాబట్టి ఏం తప్పు లేదు దాంట్లో వారికి బుద్ధి చెప్పడానికి ఒకరొకరు తల్లి కానీ తండ్రి కానీ లేదా మాత్రం విద్యవం విద్య నేర్పించే వాళ్ళు కానీ ఉంటారు కానీ మాత్రం పెద్ద వయసులో ఉన్నవారికి కూడా ఇలాంటి ఇబ్బందులు పెడుతుంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరికి కట్టడి చేయొద్దు ఒక దారిని నడిపించాలి కానీ వీరు మాత్రం ఇంతవరకు నెగిటివ్ అనే వచ్చిందండి పాజిటివ్ వస్తే ఎలా ఉంటుందంటే వీరు వీరి జ్యోతిష బలం వీరంత మేధావులు ఎవరుండరు గొప్ప శాస్త్ర రంగంలో రాణిస్తారు గొప్ప రాజనీతిలో రాణిస్తారు గొప్ప ఉద్యోగంలో రాణిస్తారు అలాగే గొప్ప బిజినెస్ రంగంలో రాణిస్తారు రాణిస్తారు అలాగే ఎవ్వరు కనుక్కొని గొప్ప సైంటిస్ట్ రంగంలో రాణిస్తారు వీళ్ళని ప్రోత్సహిస్తే భరిస్తే ఇబ్బంది పెడితే రంగంలో రాణిస్తారు అలాగే సినీ రంగంలో రాణిస్తారు ఇక కళారంగంలో అంటే సినీ రంగం ఒకటే కాదండి అది టీవీ కావచ్చు సి సినిమాలు కావచ్చు సీనియరంగం కావచ్చు లేదా అది ఏదైనా సరే కావచ్చు వారికి అరవై నాలుగు కళల్లో మాత్రం ఖచ్చితం అరవై కళల్లో రాణించే ఉన్నాయి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దాయిద్ర్య వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా శ్రీ శనేశ్వర స్వామిని పూజ చేపించుకోవడం చాలా మంచిది ముఖ్యంగా వీరు శనేశ్వరుని మాత్రం తిట్టకూడదు మొక్కకుపోయిన పర్వాలేదు తిట్టకూడదు శినేషుడు చూపించే యోగం ప్రతి మనిషికి శ్రీరాముడితో సహా శివుడితో సహా ఎవరు చూపించలేదు వాళ్ళకి చూపించుడు అలాంటిది శివుడు అయితే మనిషి అవతారం ఎత్తలేదు రాముడు ఎత్తిండు శివుడిని కూడా ఇబ్బంది పెట్టిండంటే మనకు కూడా ఇబ్బంది పెడతాడు ఎందుకు మనకి ఇబ్బంది పెడితేనే ఆ ఇబ్బంది మనం తీర్చుకోగలుగుతామన్న ఒక్క యోగంలో తెస్తాడు ఆ భగవంతుడు ఇచ్చిన వరం కాబట్టి శనేష్ని వీరు ధ్యానించడం మంచిది వీలు కాలేదా తిట్టకపోవడం మంచిది చాలా క్షేమం అవుతుందండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయత్